నేను ముద్దుగా పిలుచుకునే పేరు లొల్లాయి మల్లి లొల్లాయి మల్లిని ఇష్టం వచ్చినట్టు మాట్లాడారు అంటే ఆయన ఒక జర్నలిస్ట్గా ఉన్నాడు ఒక ఎమ్మెల్సీగా ఉన్నాడు మీలాంటి ప్రజాప్రతినిధులు ద పార్టీ ఉండి మాట్లాడచ్చా లుల్లయ్య మల్లయ్య గురించి చెప్పాలంటే ఆయనకొక రాజకీయ రాజకీయంలో లుయ్య మల్లయ్య రాజకీయ తీవ్రవాది ఏందన్న తీవ్రవాది రాజకీయ తీవ్రవాది ఎవరు లొల్లై మల్లె లల్లై మల్లె అంటుకో సార్ ఇప్పుడు నువ్వు మేము కూడా లొల్లయ్ మల్లె అంటున్నాం ఆడు తీర్మా మల్లి వాడు తీవ్రవాది వాడేందన్న ఎంఎల్సిగా ఉన్నాడు కదా అయితే ఏందన్నా వాడేందన్న వాడంటారా అయితే ఏందన్నా వాడంటారా ఓ కులాన్ని పట్టుకొని ఓ కులాన్ని పట్టుకొని అంత హీనంగా మాట్లాడుతుంటే నీ గౌరవం ఇక్కడ నిజంగా రెడ్డి మా గౌరవి రైట్ గౌరవిస్తాం లొల్లాయ్ అంటున్నట్టుగా నిజంగా రెడ్డిలు బీసీలను దోసుకుంటట్లేరా ఏడన్నా ఏడన్నా క్లియర్ గా బీసీలకు రావాల్సినటువంటి ఏవైతే ఉన్నాయో అవన్నీ కూడా రెడ్డిలే ఎత్తుకుపోతా ఉన్నారు దోసుకుంటున్నారు అన్న రాజ్యాంగం రాసింది నీ అయ్య నాయ కాదు కదా రాజ్యాంగం రాసే మహాత్ముడు బిఆర్ అంబేద్కర్ మీ నలభై రిజర్వేషన్లకే నీ రిజర్వేషన్లకి మేము ఎత్తుకపోయింది ఏందో ప్రూవ్ చెయ్యి ఒక్క ఒక్క పర్సెంట్ ఒక్క పర్సెంట్ కింద బీసీలకు అన్యాయం చేసినట్టు చూపించు బీసీలు అంటే కొప్పముందా మీకు నాకు ప్రేమన్న నా అభిమానులు నా ఎమ్మడి అనుచరులు మొత్తం కూడా బీసీలు ఎవరన్నా నేను ఇంకా ఓసీలని తక్కువ పెడతా అన్న నాసలు ఒకటి రెండు తప్పితే ఏలమి లెక్క పెట్టుకుంటా అన్న కానీ మొత్తం నా ఎమ్మడి ఉంటుంది బీసీలు అన్న మీరు ఎంక్వైరీ చేసినా నా ఆఫీస్కి ఇరవై నాలుగు గంటలు ఎప్పుడు వచ్చినా నీకు ఏ ఏడు మంది బీసీలు ఉంటే ఒకడు ఓసీ ఉంటాడు అన్న ఇద్దరు ఎస్సీలు ఉంటాడు అన్న దగ్గర ఎప్పుడు వచ్చినా ఎనీ టైం నాకు లేదన్నా కానీ క్యాష్ నాట మాత్రం వదిలేపెట్టే వదిలిపెట్టాను అని అదే స్థాయి అని వదిలిపెట్టాలి కాస్ట్ ఏమన్నా అన్న మేము ఉంచే తాగాలంట మేము తాగాలంట నేను ఒక్కటి చెప్తే అన్న సెవెన్ టూ డబల్ జీరో అని చెప్పి పెట్టిందన్న ఎనుమూల సంఖ్య గింతే అన్నాడన్న తర్వాత నా పార్టీ సెవెన్ టూ డబల్ జీరో అన్నాడన్న ఎక్కడ పోయిందన్న నాశనం చేయాలన్నా అందులో ఎంతమందిని మోసం చేసి బ్లాక్మెయిల్ చేసినామన్నా దాని తర్వాత ఏం చేసినామన్నా ఆర్టీఆర్ పెట్టి ఛత్తీస్ కొంతమంది నిపుణులు తీసుకుపోయాను యాదవ్ అడ్వకేట్ అనే పేరు నాకు వస్తలేదు ఆ యాదవ్ అడ్వకేట్ కూడా ఆయన మొత్తం ఆయన ఖర్చు పెట్టించుకొని పోయి పోతే ఎక్కడ పోయిందన్న ఆర్టీఐ ఆర్టీఆర్ ఎక్కడ పోయిందన్న ఏం చేసాడు అందులో ఎంతమందిని ముంచాలో అంతమంది ముంచాడు ఇక దాని తర్వాత ఎస్సీ ఎస్టీకి వచ్చాడు నేను పార్టీ పెడుతున్నా పిటిఆర్ పిటిఆర్ పార్టీ పెట్టి అండబెట్టి ఎస్సీ ఎస్సీలకు నేను సీట్లు ఇస్తా నేను వాళ్ళని మొత్తం వాళ్ళకి ఇస్తా అని చెప్పి ఆటో డ్రైవర్లని అమ్మాలి అని మాత్రం సర్వనాశ మిడ పుస్తకం మొత్తం అనిపించి అన్నా అన్న ఖచ్చితంగా ఖచ్చితంగా నువ్వు అడిగితే నేను చూయించమంటే వాళ్ళు నష్టపోయిన వాళ్ళు బాధితులు రోడ్ల మీద చెప్పుకో తిరుగుతుంటే ఇని నీకు చెప్తున్నా అన్న ఇవాళ నువ్వు పోయి నువ్వు సుమారు ఆల మీటింగ్ అన్న ఆళ్ళలో పోయి అడ్డమే పోయి మొత్తం ఆకి ఎమ్మెల్యే టికెట్ ఇస్తా అని వాని దగ్గర రెండు లక్షలు మూడు లక్షలు ఖర్చు పెట్టించి ఇలా నీ తిండి ఖర్చు నీ మై ఖర్చు నీ కార్ కలుస్తా కలతో కట్టిపిచ్చి ఇలా వచ్చి మా అన్నతో నేను కట్టిస్తా అని చెప్పాని నువ్వు మీ అన్న కట్టకపోయి నువ్వు కట్టకపోయి వాళ్ళ రూమే మీ పడేస్తాయి వాడి తిట్టుకుని రోడ్ల మీద తోడి మోసం అని చెప్పాను వాళ్ళం కూడా మోసం చేస్తే ఇవ్వస్టీ ఎస్టీ ఎస్సీ ఎస్టీ అంటే ఇవన్న వాళ్ళని కాపాడుతా లేపుతా చేస్తా అని చెప్పని నా ఛాయ్ డబ్బులు లేవు నేను బిచ్చగాని నాకు డబ్బులు ఇవ్వని చెప్పని చెప్పంటే మా రెడ్డిలలో కూడా పేద ప్రజలు కూడా నీకు పైసలు వేసారు కదా ఇలా మమ్మల్ని ఎందుకు తిరుగుతున్నావు మమ్మల్ని ఎందుకు తిరుగుతున్నావు ఇవాళ ఉచ్చ తాగాలని నువ్వు అనుకుంటే నువ్వు ఇంతమందిని సెవెన్ టూ డబుల్ జీరో పార్టీ అని చెప్పని పార్టీ అని చెప్పని ప్లస్ ఎస్సీ ఎస్టీ అని చెప్పను అసలు వాళ్ళ వచ్చా ప్లస్ ఈ నాడు బీసీలను మోసం చేస్తున్నాం నీ పబ్బం కలుపుకుంటాం వాళ్ళు వచ్చారు నువ్వు తాగాల లొల్లేమల్లయ్య మేం కాదు ఇది పెద్ద మాట అన్న నిజం మాట్లాడుతున్నా కడుపు గాలి మాట్లాడుతున్నా ఈ అలా బీసీలే తిడుతున్నా ఆయన్ని ఆయన బీసీలే చూపిస్తారా ఎందుకు చూపించామన్నా నువ్వు రేపు పొద్దున్న రమ్మంటే ఒక వంద మందిలో పెడతా ఎందుకు తిడుతారు బీసీలు ఎందుకు తిడతారు ఈ ఏం భాష అయింది మాట్లాడేది భాష ఇదని ఎన్ని రోజుల దాకా అన్నదమ్ములే కలిసినాం కదా ఓసీలు బీసీలు ఎన్నడూ కూడా మేము ఒరిసెలు పెట్టి మాట్లాడుకున్నాం అన్న బావ కాకా చిన్నయన బావన ఏడునో అని చెప్పి వరిసెలతో మాట్లాడినది వచ్చి నువ్వు మా దాంట్లో చుచ్చిపెట్టి ఇలా వేరు చేస్తావా